భూమి శారద ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటున్న కృష్ణప్రసాద్ ఉన్న హాస్పిటల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక కేపీ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆపరేషన్ జరుగుతూ ఉంటే ఐసీయూ అద్దంలో నుంచి భూమి శారద చూసి చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. అయితే కేపీ మామయ్య బ్రతికే ఉన్నారనమాట, ఆపరేషన్ జరుగుతుంది, దేవుడి దయ వల్ల మామయ్య ప్రాణాలతో బయటపడాలి అని భూమి వేడుకుంటూ ఉంటే, అవునమ్మా మీ మామయ్యకి ఏమీ కాదమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది అని శారద కూడా అంటుంది. ఇక ఇద్దరు కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అమ్మ భూమి, మీ మామయ్యకి ఇక్కడ ఆపరేషన్ జరుగుతూ ఉంటే మరి ఇంట్లో శరత్చంద్ర గారి ఇంట్లో ఆ శవం ఎవరిదమ్మా అని శారద అంటుంది. అదే అత్తయ్య, నాకు కూడా అర్థం కావటం లేదు, ఉండండి అత్తయ్య ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను, అక్కడున్నది మామయ్య శవం కాదని చెప్తాను అని భూమి అనడంతో అలాగేనమ్మా త్వరగా ఫోన్ చేయి అని శారద అంటుంది. అప్పుడే భూమి ఫోన్ చేయబోతూ ఉంటే సిస్టర్ అక్కడికి వస్తుంది. కృష్ణప్రసాద్ గారి మనుషులు మీరేనా అంటూ నర్సు ప్రశ్నించటంతో ఆ అవును అని భూమి అంటుంది. కృష్ణప్రసాద్ గారిని సమయానికి ఇక్కడికి తీసుకువచ్చింది ఇతనేనండి అంటూ ఒక అతన్ని ఆవిడ చూపిస్తూ ఉంటుంది. గుండెల్లో బుల్లెట్ దిగిందని తెలిసినా కూడా ఇతను చాలా ధైర్యంగా ఆయన్ని కృష్ణప్రసాద్ గారిని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారండి అని అతన్ని చూపిస్తూ ఉండటంతో thank you so much అంటూ ఇద్దరు అతనికి భూమి శారద దండం పెడుతూ ఉంటారు. అయితే షాకింగ్గా వింటూ ఉంటారు. ఏంటి గుండెల్లో బుల్లెట్ దిగిందా అని శారద భూమి ప్రశ్నిస్తూ ఉంటే, అవునండి మీకు ఈ విషయం తెలీదా, గుండెల్లో బుల్లెట్ దిగింది, ఇప్పుడు దానికి సంబంధించిన ఆపరేషనే చేస్తున్నారు అని నర్సు చెప్తుంది. అప్పుడు శారద, అమ్మ భూమి ఫోన్ చేసి చెప్తానన్నావు కదా చెప్పమ్మా అని అంటే, వద్దత్తయ్యా ఇప్పుడు మామయ్య గుండెల్లో బుల్లెట్ ఎందుకు ఉంది అత్తయ్య అంటే మామయ్యని చంపాలని చూశారనే కదా అర్థం, ఇప్పుడు మామయ్య బ్రతికే ఉన్నారని చెప్తే మళ్ళీ మామయ్యని చంపటానికి ప్రయత్నిస్తారు, అందుకని మామయ్య బ్రతికే ఉన్నారన్న విషయం ఎవరికీ చెప్పకూడదు అత్తయ్య అని భూమి చెప్పటంతో అలాగే భూమి అలాగే అని శారద అంటుంది. ఇంకా ఇంటి దగ్గర కేపీ శవాన్ని పెట్టుకొని మీరా అలాగే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది.